Hello hi viewers, welcome to Veni beauty tips cooking. ఈరోజు ఈ వీడియోలో ఒక బ్యూటిఫుల్ ఫేస్ ప్యాక్ మేము ముందుకు వచ్చానండి. బ్యూటిఫుల్ రెడీ కావడానికి అది డ్రాగన్ ఫ్రూట్ ఫేస్ ప్యాక్ అండి. సో పదండి వీడియోలోకి ఎలా చేయాలో చూద్దాం. సో వాడు ఫ్రెష్ ఫ్రూట్ అన్నాడండి, బట్ ఇలా ఉందండి ఫ్రూట్ అయితే. సో దాని తొక్కలు ఇలా తీసాను, బట్ ఎలా ఉన్నా తినాలి కదా, ఎందుకంటే చాలా రేట్లు అండి ఫ్రూట్. సో ఇలా తొక్కలు పడేయకుండా ఇది అయితే యూజ్ చేసుకోండి. లైక్ మీన్స్ ఇది ఎండబెట్టని చేసుకోవచ్చు కూడా, అది నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇలా మనం ఇన్స్టెంట్గా ఇలా తీసిన తొక్కలతో మిల్క్ యాడ్ చేసి మనం మిక్సీ పెట్టాలని, మిక్సీ అవ్వదండి. సో కొంచెం దాన్ని ఏమంటారంటే వాటర్ యూజ్ చేద్దండి. మిల్క్ యాడ్ చేసుకుంటే ఇలా మిక్స్ పెట్టుకుని చూడండి అలా అలా చేసాను ఏదో. సో చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో, ఎల్లో పింక్ నాకైతే బాగా నచ్చింది. సో హాయ్ చెప్తున్నాను అండి వీడియోలో. సో అలా మిక్సీ పెట్టుకోవాలండి. కుదిరితే ఒక డ్రాప్, స్మాల్ డ్రాప్ లెమన్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. బట్ ఈరోజు అయితే ఓన్లీ డ్రాగన్ ఫ్రూట్ మిల్క్ ఒకటి యాడ్ చేశానండి. సో అది దగ్గరికే అవుతూ ఉందండి, మీన్స్ గట్టిగా అవుతుంది. సో మిక్సీ పట్టాక ఎంతో గ్యాప్ అయితే తీసుకోలేదండి, బట్ గట్టిగా అవుతుంది. గట్టిగైనా ఫేస్లో మనం అప్లై చేసుకోవచ్చులేండి, బాగానే ఉంటుంది. సో ఇలా అప్లై చేసుకోవాలండి. సో చెప్పాను కదండి, అప్పర్ హ్యాండ్స్ వెళ్ళాలి, అప్పర్ నోస్ దగ్గర నుంచి పైకి వెళ్ళాలండి మనం ఎప్పుడైనా ఏ ఫేస్ ప్యాక్ పెట్టుకున్నా. సో ఇలా అప్లై చేసుకున్నానండి. సో ఇదంతా గూగుల్ తల్లి అండి. నేను మామూలుగా బ్యూటీలో సెర్చ్ చేసే టైంలో ఇలా నాకు సజెషన్ వచ్చింది డ్రాగన్ ఫ్రూట్తో చేసుకోవచ్చు అని. సో ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అండి. సో మీ అందరి కోసం అన్ని వెంటనే షేర్ చేశాను. ఈరోజు అప్లై చేసి మీకు వెంటనే షేర్ చేశాను. సో ఈవెన్ హెయిర్ ప్యాక్ కూడా మనము యూజ్ చేసుకోవచ్చు అండి. దీన్ని నెక్స్ట్ వీడియో చేస్తాను. సో వీక్లీ వన్స్ ఒకటి హెయిర్ ప్యాక్ అని ఫేస్ ప్యాక్ అని ఖచ్చితంగా చేస్తానండి. కొంచెం స్లో అయింది face pack, hair pack. So first time మా ఛానల్ చూస్తున్నది ప్లీజ్ అయితే ఛానల్ కింద బటన్ అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. చూడండి మా అమ్మ వచ్చి డిస్టర్బ్ చేస్తుంది, ఏదో అమ్మాయి హెల్త్ బాగాలేదండి, ఏదో అడుగుతుంది, అందుకని కొంచెం వాయిస్ తీసేసాను. సో డిస్టర్బెన్స్ ఎక్కువ కదండి ఇంట్లో, సో అందరం ఉంటాము, అందుకే ఇట్లా వాయిస్ ఇస్తున్నాను, వాయిస్ పవరు. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూడండి. చాలా వీడియోస్ ఉంటాయండి, వంటలు, బ్యూటీ టిప్స్ అండ్ ముగ్గులు, blouse designs, even entertainment videos also ఉంటాయండి. ఒకసారి చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. సో ఇలా రబ్ చేసుకోవచ్చండి. మనము అప్లై చేసిన కాడికి తీసేసి ఆ తొక్కలతో బాగా రబ్ చేసుకోవచ్చు. మనం కలబంద ఎలా రబ్ చేసుకుని అలా రబ్ చేసుకోవచ్చు. అది కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను. సో చూడండి ఫేస్కి ఎక్కువ అప్లై చేసుకున్నాను, నాకు చాలా నచ్చిందండి ఫేస్ ప్యాక్. సో రిజల్ట్ చూడాలి మార్నింగ్. ఇది యాక్చువల్గా 6:30 ఆ టైంలో జరిగిందండి. సో ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను 10:30 కల్లా. సో మార్నింగ్ చూడాలండి రిజల్ట్ ఎలా వస్తుందో చూడాలి. ఇప్పుడు బాగా ఆయిల్ పెట్టాను కదండి, మార్నింగ్ హెడ్ బాత్ చేస్తే మనకు రిజల్ట్ కనిపిస్తుంది. సో బ్యూటీ అనేది ఓన్లీ అందం కోసం కదండి, హెల్దీ స్కిన్ కోసం అండి ఈ పోరాటాలంతా, హెల్దీ స్కిన్.
మనం ఫేస్ ప్యాక్లు చేసుకున్నంత మాత్రం అందంగా తయారవడం అనేది, అందం వేరు, హెల్దీ స్కిన్ వేరండి. సో రెండు మీనింగ్స్ చాలా డిఫరెన్స్ ఉంటుంది, వేరియేషను, మీనింగ్. హెల్దీ స్కిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఎవరికైనా. సో అదండి నాకు ఇష్టం ఆ హెల్దీ స్కిన్ ఫాలో అవ్వడము. సో చాలామంది ఏంటంటే మనము లైక్ వాళ్ళు ఫేస్ ప్యాక్, హెయిర్ ప్యాక్ పెట్టుకుంటాం బాగున్నారు, మనం పెట్టుకో ఇలా ఉన్నాం, మనం పెట్టుకుంటే బాగానే ఉంటాం అనేది కాదండి. సో హెల్దీ స్కిన్ అనేది ఇంపార్టెంట్ అండి. White heads, black heads problem తీసేస్తుందండి. కొంచెం ఏజింగ్ ప్రాబ్లం, లైక్ మనం ఏజ్ కనపడకుండా ముడతలు లేకుండా హెల్ప్ చేస్తుంది. అండ్ యాంటీ ఏజింగ్గా పనిచేస్తుందండి. చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనం ఫేస్ ప్యాక్ పెట్టుకోవడం కన్నా తినడం వలన ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయి. బట్ అప్పుడప్పుడు అయితే మనం ఇన్స్టెంట్గా అయితే మనకు స్కిన్ గ్లో అనేది కావాలి కదండి. సో మనం ఓపిక ఉంటే ఇలా అప్లై చేసుకోవచ్చండి. ఓపిక లేకపోయినా మంత్లీ అట్లీస్ట్ మంత్లీ 2 టైమ్స్ అయినా కానీ ఒకసారి అప్లై చేసుకోండి ఖచ్చితంగా. చాలామంది ఇది ఏమైనా ఫారెన్స్ కూడా యూజ్ చేస్తారా అంట అండి, నేను సెర్చ్ చేశాను. చేసేవాళ్ళు చేస్తుంటారులేండి, బట్ నాకైతే ఇది కొత్తగా అండి, కొత్త ఫేస్ ప్యాక్. సో ఎలా చేయాలో తెలియదులే, నార్మల్గానే రొటీన్గానే చేశానండి వీడియో. సో ఇలా హ్యాండ్స్కు, నెక్కు, ఫేస్కు, నెయిల్స్కు అన్నిటికీ అప్లై చేశానండి. సో మెయిన్ ఇంపార్టెంట్ కదండి మనకు అవుట్ఫిట్ లైక్ కనపడేది హ్యాండ్స్, లెగ్స్, ఫేస్, నెక్ కదండి. సో ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. చూడండి ఎంత బాగా రబ్ చేసుకున్న ఓపికగా నాకైతే చాలా రిజల్ట్ వచ్చిందండి అప్పుడే అనిపించింది. బట్ మార్నింగ్ చూద్దాం, నెక్స్ట్ వీడియో నేను ఒకసారి షేర్ చేస్తాను. ఈవెన్ ఫేస్ ప్యాక్ కూడా ఉందిలేండి డ్రాగన్ ఫ్రూట్తో, ఒకసారి ఆ టైంలో మీకు షేర్ చేస్తాను ఎలా ఉందో. సో ఇలా అప్లై చేసుకోవాలండి. సో మీరు కూడా అప్లై చేసి నాకు ఒకసారి కామెంట్ చేయండి. సో మాట్లాడకండి, ఒక 20 మినిట్స్ తర్వాత వాష్ చేసుకోండి. సో ఇది పెట్టుకునే ముందు ఒకసారి ఫేస్ వాష్ కానీ సోప్తో కానీ కడిగేసుకోండి. సో అదండి. సో ఫేస్ ప్యాక్ కానీ మామూలుగా ఫేషియల్ కానీ ఎవరైనా యూజ్ చేస్తారు కదండి, ఫేషియల్తో కానీ నచ్చిన సోప్తో కానీ కడిగేసుకున్న తర్వాత పెట్టుకొని దాని తర్వాత సోప్ పెట్టకండి స్నానం చేసేటైనా మామూలుగా 20 మినిట్స్ తర్వాత. సో వాటర్తోనే కడిగేసుకోండి. సో చలో బాయ్.